గోధుమ రవ్వ దోశ. దీనికి 2 కప్పులు గోధుమ రవ్వ సన్నడిది తీసుకోవాలి. సన్నని గోధుమ రవ్వ ఓ బౌల్లో వేసుకుని పెట్టుకోవాలి. అదే కప్పుతో ఓ కప్పు అటుకులు అది కూడా మిక్స్ చేసుకోవాలి ఇందులోను. అదే కప్పుతో ఓ కప్పు కొద్దిగా పుల్లని పెరుగు, ఇంకో కప్పు వాటరు పోసి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలి. ఇలాగా సైడ్కి ఉంచుకుంటే కొద్దిగా నానుతుంది, గోధుమ రవ్వ అటుకులు నానుతాయి. ఈ విధంగా కలుపుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి దీన్ని. మూత పెట్టేసి పక్కన పెట్టుకుంటే నానుతుంది. నానబెట్టిన గోధుమ రవ్వ అటుకులు బాగా మిక్సీ చేశాను. ఈ విధంగా బ్యాటర్ రెడీ అయింది. మరీ పలచగా కాదు, మరీ థిక్గా కాకుండా ఈ విధంగా రెడీ పెట్టుకోవాలి. దీంట్లో తగినంత ఉప్పు, స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు కారానికి సరిపడా. నేను 3 పచ్చిమిరపకాయలు వేసాను దీంట్లో. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర తురుము బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఓ 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. మనం కన్సిస్టెన్సీ కూడా చూసుకోవాలి దోశ వేసుకునేందుకు వీలుగాను. బ్యాటర్ రెడీ అయింది. ఇప్పుడు దీన్ని మనం దోశలు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ప్యాన్ మీద కొద్దిగా ఆయిల్ అప్లై చేయాలి. ఫస్ట్ దోశ కదా, ఫస్ట్ దోశకి ప్యాన్కి అంటుకోకుండా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి స్టవ్, మరి హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి కదా. ఒక గరిటె పిండి వేసుకుని మరీ పలచగా కాదు మరీ లావుగా కాకుండా ఈ విధంగా వేసుకోవాలి.
పైన ఇంకొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, హాఫ్ స్పూను. రెండో పక్కన కూడా దోశని తిప్పుకోవాలి. తిప్పుకొని కొద్దిగా కాల్చుకోవాలి. ఇటు కూడా స్పాంజ్ దోశల్లా ఉంటాయి. పైన కూడా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. రెండో పక్క కూడా కాలింది. ఇది మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ఇంకోటి, ఇప్పుడు మళ్ళీ మనం ఆయిల్ వేయక్కర్లేదు, ప్యాన్కి అప్లై చేయకుండా ఇలా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. దోశ మీద మాత్రం కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దోశ కాలింది. అదేవిధంగా రెండో వైపు కూడా మనం కాల్చుకోవాలి. హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. రెండో వైపు కూడా కాలింది. ఇది కూడా మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే మనకు కావాల్సినవన్నీ కూడా అవసరాన్ని బట్టి ఎన్ని కావాలంటే అన్నీ మనం వేసుకోవాలి. గోధుమ రవ్వ అటుకులు కాంబినేషన్తో దోశలు రెడీ అయ్యాయి. చాలా ఇది స్పాంజి దోశల్లా బాగుంటాయి, మెత్తగా ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మనకి బాగుంటుంది, తొందరగా వేసేసుకోవచ్చు. పప్పు నానేసి రుబ్బుకుని అవన్నీ చేసుకునే కంటే అప్పుడప్పుడు మనం ఇలా కూడా చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. ఇది టమాటా చట్నీ చేశాను. టమాటా చట్నీతో సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.